chandrababu Naidu అంటే సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అని చెప్పి తన సంపదని ఎక్కువ చేసుకున్నాడు. అంటే chandrababu Naidu ఇప్పుడు అంటే సాధించాడనమాట అనుకోయింది. జ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హైయెస్ట్ సీఎం, హైయెస్ట్ అంటే ఆస్తుల్లో ఎక్కువగా ఉండే సీఎం అంటూ చెప్పిన ఎగతాళి చేసిన ఈయన చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందల యాభై కోట్లు. ఇప్పుడు chandrababu Naidu నువ్వు జగన్మోహన్ రెడ్డిని మించిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ధనిక సీఎం అని ఎంత ఎగతాళి చేసి మాట్లాడారు. ఈరోజు chandrababu Naidu ఎన్నో రెట్ల అంటే దగ్గర దగ్గర ఏడిఆర్ అనే సంస్థ, ప్రజాస్వామ్య సంస్కరణ సంస్థ అనే ఒక ఆ సంస్థ సర్వే చేస్తే దాంట్లో అత్య అత్యధిక ధనిక సీఎంగా chandrababu Naidu నిలిచారు. గిన్నీస్ బుక్ రికార్డులో నిలిచారనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కించాలి chandrababu నాయుడిని, లేకపోతే chandrababu Naidu వచ్చిన ఆరు నెలల్లోనే ఇంత సంపద అంటే మనం చూసాం. ఇది ఓన్లీ chandrababu Naidu సంపద మాత్రమే, అది లీగల్గా తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు. ఇంకా బినామీ పిల్లల పేర్ల మీద ఉండేది, ఇంకా లీగల్గా లేని ఆస్తులు ఎన్ని ఉన్నాయో తెలుసు. మళ్ళీ భువనేశ్వరి, నారా బ్రాహ్మణి, తర్వాత లోకేష్, దేవర్స్ వీళ్ళ ఆస్తులన్నీ అవి వేరనమాట. అవి ఎన్ని ఉంటాయో తెలుసు. అదే chandrababu Naidu అన్నట్టు లక్ష కోట్ల కన్నా ఇంకా ఎక్కువే తన నా ఆస్తి లక్ష కోట్లు అని చెప్పాడుగా ఒకసారి బహిరంగంగానే చెప్పాడు. లక్ష కోట్లు ఇప్పుడు ఇంకా డబుల్ అయిందో ఏమో తెలీదు, రెండు లక్షల కోట్లు అయిందో మూడు లక్షల కోట్లు అయిందో. కానీ జనాలకి సంపద సృష్టించి జనాలకి పంచుతా అని చెప్పిన chandrababu Naidu తన సంపదని పెంచుకున్నాడు అని ఇప్పుడు చాలా విమర్శలు పాలవుతున్నాయి. ఇప్పుడు అత్యధిక సి ధనిక సీఎంగా ఫస్ట్ ప్లేస్లో నిలిస్తే తక్కువగా మమతా బెనర్జీ అంత తక్కువగా ఆమె పదహైదు లక్షలతో ఆమె ముఖ్యమంత్రిగా, అత్యంత పేద ముఖ్యమంత్రిగా మమతా బెనర్జీ నిలిచారు. సో chandrababu Naidu congratulation చెప్పాలి. పాపం కనీసం ఆ సీక్రెట్స్ ఏదో మీరు ఎలా అంత సంపాదించారో కొంచెం ప్రజలకి ఆ సీక్రెట్స్ ఏదో చెప్తే ప్రజలు కూడా ధనికులు అవుతారు కదా అని ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు. మరి chandrababu Naidu ప్రజలకి మరి చెప్తారా సీక్రెట్స్, లేకపోతే విజనరీ కదా, మరి నేను విజనరీ విజనరీ అని చెప్పి తన సంపదని పెంచుకున్నాడు chandrababu Naidu. మరి దీనిపైన అయితే పవన్ కళ్యాణ్ అయితే ఎలాగో నోరిప్పాడు. అదే చ జగన్మోహన్ రెడ్డి గారు మీదైతే మాత్రము ఎలా వస్తాడంటే అంత అరుచుకుంటా కుక్క అరిచినట్టు అరుచుకుంటూ వస్తాడనమాట జగన్మోహన్ రెడ్డి గారి మీదకైతే. chandrababu Naidu అయితే నోరు మూసుకొని కూర్చుంటాడు chandrababu Naidu, కానీ లోపల మాత్రం బాగా చాలా సంతోషంగా ఉంటాడు.
మా చంద్రబాబు నాయుడు ధనిక సీఎం అయిపోయాడు అని పవన్ కళ్యాణ్ దీని గురించి మాట్లాడు. కాబట్టి మనం ఆయన అడిగినా కూడా వేస్ట్. సో ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు చరిత్ర సృష్టించారని చెప్పాలి. సో మనం అందరం చంద్రబాబు నాయుడికి ధనిక సీఎం ధనిక సీఎం చంద్రబాబు నాయుడికి కంగ్రాచులేషన్స్ చెప్దాము. బాగా సంపాదించాడు, సంపాదించుకోడు ఈ ఆరు నెలల్లో సంపద సృష్టిస్తా అని చెప్పి తన సంపదను పెంచుకొని దోచుకున్నాడు, పెంచుకున్నాడు అనమాట. రెండు ఎకరాల ఉన్న ఆస్తి నుంచి ఈరోజు లీగల్గా తొమ్మిది వందల ముప్పై కోట్లు అంటేనే ఇంకా మనకి తెలుసు ఇది ఓన్లీ అఫిషియల్గానే, ఇంకా అన్అఫిషియల్గా ఎన్ని ఆస్తులు ఉన్నాయో తెలియదు మనకి. సో ప్రజలు ఇలాంటి వాళ్ళని ఎన్నుకోవడానికి సిగ్గుపడండి ప్రజలు ఓట్లు వేసినందుకు చంద్రబాబు నాయుడికి. ఎందుకంటే కోరి కోరి తెచ్చుకున్నారు. మిమ్మల్ని ఏదో బా మిమ్మల్ని బాగు చేస్తాడని మీరు ఓటేసి తెచ్చుకుంటే ఆయన సంపద పెంచుకొని ఆయన బాగుపడ్డాడు. సో చంద్రబాబు నాయుడికి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్. సంపద సంపద పెంచుకున్నందుకు, ప్రజల సొమ్ము దోచుకున్నందుకు, దోచుకొని ఈ ఐదేళ్ళే అని మీకు ఇష్టారాజ్యంగా దోచుకొని తింటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెల్లక్కి చెప్పినట్లు అందరికీ చెప్పాడు చంద్రబాబు నాయుడు గురించి. అయినా ప్రజలు మళ్ళీ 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 చంద్రబాబు నాయుడు నమ్ముతూనే ఉంటారు, మోసపోతూనే ఉంటారు. సో ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు ధనిక సీఎంగా చరిత్ర సృష్టించారు. సో మనం అందరము కూడా, మీరందరూ కూడా టీడీపీ నాయకులు, పవన్ కళ్యాణ్, జనసేన వాళ్ళందరూ కూడా పండగ చేసుకోండి.